SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఇటీవలే కోట గారు, కోట శ్రీనివాసరావు గారు చనిపోయారు. మరి కామెడీగా అటు కామెడీగా ఇటు విలన్గా మరి మనల్ని అల అలరించిన ప్రముఖ నటులు కోట శ్రీనివాసరావు గారి మృతి చిత్ర పరిశ్రమ తీరని లోటు. మరి ఎన్నో పాత్రలు సినీ రంగంలో తనదైన ముద్ర వేశాడు. ఇటు కామెడీ చేస్తూ కడుపుబ్బా నవ్వించారు. ముఖ్యంగా ఆహనా పెళ్ళంట జంధ్యాల గారి చిత్రం. జంధ్యాల అనగానే నవ్వటం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం, నవ్వించడం ఒక యోగం అన్నారు హాస్య బ్రహ్మ జంధ్యాల గారు. మరి జంధ్యాల చేతిలో పడి మరి ఆయన ఒక కలికితురాయిలాగా ఆయన కూడా తయారయ్యారు. వజ్రం సాని ముడి వజ్రాన్ని సానబట్టినట్టుగా ఆయన తయారయ్యాడు. అలాగే లక్ష్మీపతి క్యారెక్టర్ అహనా పెళ్ళంటలో ఒక పీనాస్ క్యారెక్టర్ మనకి బాగా గుర్తుండి ఉంటుంది. కోడిని వేలాడదీసి ఆయన అదే కోడి కూర అనుకొని తినడం, వచ్చిన అల్లుడికి మతిపోవడం మనకి బాగా కామెడీ పండించాడు. అలాగే మా మాయలోడు, మామగారు, అలాగే చాలా చిత్రాల్లో తనదైన ముద్ర వేశాడు. గణేష్, ముఖ్యంగా గణేష్లో విలన్ పాత్ర. తర్వాత ప్రతిఘటన, ప్రాణం ఖరీదు తొలి చిత్రం, తర్వాత ప్రతిఘటన, మరి విలన్ పాత్రలు చేసుకుంటూ వెళ్ళాడు. రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ, ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో మరి మనీ మనీ మనీలో కూడా చేశారు. ఇంకా చాలా చిత్రాల్లో ఆయన విలనిజాన్ని చూపించాడు. తర్వాత ఈ హాస్య పాత్రలు కూడా చేసి మనల్ని రంజింపజేశాడు. తర్వాత గణేష్, తర్వాత ఆడవారి మాటలకు అర్థాలు వెళ్ళి తాగుబోతు పాత్ర, కొడుకు ఎవరినో ప్రేమిస్తే ఆ ప్రేమను గెలిపించడానికి తను ఆ ప్రియురాల చేత మాట పడటం, కొడుకు వేదన గమనించి మనకు గుర్తుండిపోద్ది ఆ పాత్ర. అలాగే తెలుగు సినిమాలో వెటకారం ద్వారా తన వెటకారం చక్కగా చూపించాడు ఆయన. ప్రతిదానికి ఆయన తెలుగువాడి వెటకారాన్ని మరి తనదైన ముద్ర విలక్షణమైన తన ప్రతిభను చాటాడు. విభిన్నమైన పాత్రలతో, విలక్షణమైన పాత్రలతో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా, ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. వారికి వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. మరి నాటకాల పిచ్చితో ఆయన బ్యాంక్ మేనేజర్ ఉద్యోగం మానేసి మండలాధీశుడు అనే చిత్రంలో సినీ రంగ మరి సినీ రంగ ప్రవేశించి తన మరి లైవ్ క్యారెక్టర్ ఎన్టీ రామారావు గారు లెజెండ్ క్యారెక్టర్ వేసి అదే అతనికి బ్రేక్ ఇచ్చింది. ఉంటే ఉంటాం, వెళ్ళిపోతే వెళ్ళిపోతాం అనే ధీమాతో ఆయన తన టాలెంట్ తాను గుర్తించాడు. ఆయన ముందు తను ఉన్న నటన అనేది ఒక టాలెంట్ ఉంది అనేది గమనించి మరి ఆయన ఆ బ్యాంక్ ఉద్యోగానికి స్వస్తి పలికి సినీ రంగంలో నిలదొక్కున్నాడు. అలాగే కృష్ణ గారి సొంత సినిమా కాబట్టి కృష్ణ గారు సినిమా వాళ్ళు బాయ్కాట్ చేసినా కూడా మరి కృష్ణ గారి సొంత చిత్రాల్లో ఆయన దగ్గర నటించి చాలా చిత్రాలు నటించి కృష్ణ గారికి దగ్గరయ్యారు. బీజేపీకి అత్యంత సన్నిహితుడు, ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ప్రజాసేవగా కూడా కూడా ఆయన తన ముద్ర వేశాడు.
పద్మశ్రీ, భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు అందుకున్నాడు. తెలుగు వారి వెటకారాన్ని చక్కగా నొక్కి పలికించాడు. అలాగే మనకి ఆ నలుగురిలో కూడా వడ్డీ వ్యాపారవేత్తగా, ఇంకా చాలా పాత్రలు మనకి గుర్తుండిపోయే పాత్రలతో మనల్ని నవ్వించి నల్ల నిజాన్ని చూపించి తన విలక్షణమైన పాత్రలతో మనం రంజింపజేసిన మరి మరి కోట శ్రీనివాసరావు గారు లేని లోటు చిత్ర పరిశ్రమకు తీరంది. వారికి వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. చేతశ్రీ దేవమూర్తి పుట్టినవాడు చనిపో మరణించక తప్పదు. ఎన్నో జీవితాల్లో ఒడిదుడుకులు ఉంటాయి కుటుంబం. మరి భార్య మెంటల్ షాక్, కొడుకు అర్ధంతరపు సావు, ఎదిగొచ్చిన కొడుకు ఆంజనేయ ప్రసాద్, కూతురు కాలు ఇరిగింది రిక్షాలో ప్రయాణం చేస్తూ. మరి ఎన్నో ఒడిదుడుకులు. కోట గారు అంటుండా అంటుండేవాడు కోట శ్రీనివాసరావు గారు, మరి సినిమా పరిశ్రమలోకి రావాలంటే ఆవగింజంత అదృష్టం తోడవ్వాలి. ఆయనకి మరి ఆవగింజ అదృష్టం తోడవబట్టే అడుగడుగునా ఆయన ఆటుపోట్లను తట్టుకోగలిగాడు. మండలాధీశులు నడిచాడు, నటించాడు. ఎన్టీఆర్ అభిమానులకు కొద్దిగా దూరం అయ్యాడు, వాళ్ళ వ్యతిరేకతను చవిచూశాడు. చిత్ర పరిశ్రమ మరి ఆయన కొంతమంది బాయ్కాట్ చేసినా మళ్ళీ ఆయనకు ఆవగింజ అదృష్టం తోడి కృష్ణ గారి సొంత సినిమాల్లో నటిస్తూ ముందుకు వచ్చారు. అలాగే ఇంట్లో పరిస్థితి బాగోలేకపోయినా, భార్య మెంటల్ షాక్, కొడుకు చనిపోయినా ఈ నాటకాల ఈ సినిమాలు చేస్తూ స్వాంతన పొందాడు. తాను లేని పా కొన్ని పాత్రలు తన కోసం సృష్టించాలన్నట్టుగా కొన్ని చెరగని ముద్ర వేశాయి. ఆయన లేకపోతే ఆ పాత్ర చేయలేరు సినిమాకి, అతను ఆ పాత్ర హైలైట్ అన్నట్టుగా మరి ప్రతిఘటన అవని, గణేష్ అవని, ఆడవారి మాట అద్దాల వెళ్ళి అవని, ఇంకా వేరే వేరే చిత్రాలు తీసుకుంటే మరి తనదైన బాడీని పలికించారు. ఇక అది మన ఏదైనా ఇంకా ఆయన మరణించడం చాలా బాధాకరం. వారికి వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. మరి ఇంకా చనిపోకముందే మరి బి సరోజాదేవి గారు కూడా, ఇంకా కోలుకోకముందే బి సరోజాదేవి గారు కూడా చనిపోయారు. జగదేక వీరుని కథ, మహాకవి కాళిదాసు, ఆత్మబలం, ఇంకా ఇటు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మన తెలుగు చిత్రసీమలో లెజెండ్ యాక్టర్స్తో నటిస్తూనే అటు తమిళ్లో ఎంజీఆర్, హిందీలో మరి దిలీప్ కుమారు, రాజ్ కపూర్తో నటిస్తూ లెజెండ్ యాక్టర్స్ మలయాళం, కన్నడ రకరకాల భాషల్లో నటిస్తూ కర్ణాటక బెంగళూరులో ఆమె జన్మించింది. తనదైన ముద్ర వేసింది. పద్మభూషణ్ అవార్డు చే భారత ప్రభుత్వం ఆమెను సత్కరించింది రత్నదత్త పురస్కారంతో. మరి ఎన్నో పాత్రలు జరిగిపోయిన ఎన్నో పాత్రలు, భాగ్యచక్రం, ఆత్మబలం, చిటపట చినుకులు పడుతూ ఉంటే నా పాత్ర పాట ఆమె గుర్తుంది. వాన కాదు వాన కాదు వరద అని. అలాగే జగదేక వీరుని కథలో మరి జగదేక సుందర్లాగా అద్భుతంగా నటించాడు. జలకాలాటలో అనే పాట తీసుకుంటే.
మరి ఏదేమైనా ఆమె లేని లోటు చిత్ర పరిశ్రమకు తీరని లోటు. ఆమె మృతికి నా సంతాపాలు తెలియజేస్తున్నాను. ఆమెకి ఆమె కుటుంబానికి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇప్పుడు అది ఆమె చనిపోక ఆయన కోలుకోకముందే మరి వెంటనే మరి కిడ్నీ వ్యాధులతో రెండు కిడ్నీలు చెడిపోయి ఫిష్ వెంకట్, ఫిష్ అంటే చేప, చేప వెంకట్, చేపల వ్యాపారం చేసి ఆయన హైదరాబాద్లో చేపల వ్యాపారం, నాటకాలు, సినిమా రంగం అభిరుచితో ఆయన సినీ రంగంలో అడుగుపెట్టారు. బన్నీ, ఏ రకరకాల సినిమాలు, జల్సా, తనదైన ముద్ర వేశాడు. అత్తారింటికి దారేది, ఇట్లా కొన్ని చిత్రాలు ఆయన నటించి రకరకాల చిత్రాలు, వంద చిత్రాలకు నటించారంట. ఆయన హాస్యం, విలనిజం రెండు ఆయన కూడా పండించాడు. మరి తాగి ఆయన స్వయంకృత అపరాధం తాగడం, వీళ్ళ నుంచి మనం పాఠం కూడా నేర్చుకోవాలి, మన తోటి సినిమా వాళ్ళు కానీ ఇది కానీ. మరి స్వయంకృత అపరాధం దాన్ని ఎవరు ఏం చేయలేరు. నాదశ దైవం వచ్చి వచ్చిన వారు చనిపోగా గిట్టక తప్పదు. వారికి వారి కుటుంబానికి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. మరి ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.